పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ July 21వ తారీఖు సామాన్య 16వ ఆదివార సందేశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయము 1వ వచనం నుండి 6వ వచనం వరకు. పునీత పౌలు ఎఫెసీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయము 13వ వచనం నుండి 18వ వచనం వరకు. మార్కు సువార్త 6వ అధ్యాయము 30వ వచనం నుండి 34వ వచనం వరకు. ఈనాటి పఠనాల ధ్యానాంశం: ఈ లోకంలో ఈ లోకం కొరకు మనం కాపర్లుగా మారాలి. నీతితోనూ విజ్ఞానంతోనూ న్యాయంలో పరిపాలించు రాజు అని ఈనాటి మొదటి పఠనం యిర్మీయా గ్రంథం 23:1 నుంచి 6 వచనాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. ఈ వచనాలు ఒక సంతోషకరమైన శుభవార్తను దేవుడు యిర్మీయా ప్రవక్త ద్వారా వాగ్దానం చేయడం మనం ధ్యానిస్తూ ఉన్నాం. అయితే ప్రవక్త ద్వారా తన ప్రజలను శాశ్వతంగా పరిపాలించు రాజును పంపిస్తానని మహా అద్భుతమైన వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆయన పరిపాలన ఈ లోకాన్ని పరిపాలించు పరిపాలన వలె కాక అన్యాయానికి బదులు న్యాయంగాను, అశాంతికి బదులు శాంతి రాజుగా శాంతిని కురిపిస్తూ, అజ్ఞానానికి బదులు సర్వజ్ఞాని విజ్ఞానంలో తన ప్రజలను నీతి న్యాయములతో తన రాజ్యాన్ని నెలకొల్పు రోజులు వచ్చుచున్నవి అంటూ ఇజ్రాయేల్ ప్రజలను ఉత్సాహపరుస్తూ ఉన్నాడు. అటువంటి రాజుకు ప్రభువు మన రక్షణము అని పేరును కూడా బయలుపరిచి ఉన్నాడు. నీతి న్యాయములు ఆయనకు ఆభరణాలు, జ్ఞానం ఆయన నోటి మాటగా ధరించి మన మధ్య ఉన్న యేసయ్యే ఆ రక్షకుడు అని గుర్తించుదాం. రెండవ పఠనము ఎఫెసీయులకు రాయబడిన లేఖ 2వ అధ్యాయం 13, 18 వచనంలో రక్షణ అనేది యూదులకు మాత్రమే కాదు, యూదేతరులమైన మన కొరకు అంటే సర్వ మానవాళికి వర్తిస్తుందని పౌలు భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. రక్షించే దేవుని ఎరుగని అన్యులు అనగా మనందరము పాపం వల్ల దేవునికి దూరమైపోయాం.
దేవుని గూర్చి తెలియని అజ్ఞానులుగా ఉన్న మనలను, చెదిరిపోయిన గొర్రెల వలె ఉన్న మనలను కూడా తన రక్తం శిలువపై చిందించి పవిత్రపరిచి ఒకే నూతన జాతిగా ఐక్యపరుస్తూ ఉన్నాడు. నిర్దోషి నిష్కల్మషమైన తన పవిత్ర రక్తం చిందించి ప్రతి ఒక్కరిని తన ఏకజాతికి ఏర్పాటుగా చేసి పరిపాలన కొనసాగిస్తున్నాడని మనం అనుదినం ధ్యానించాలి. మనం ఆయన పరిపాలనలో శాంతి సమాధానాలతో జీవించాలని ఆయన అనునిత్యం మనతో ఉండి మనలను సంరక్షిస్తూ ఉన్నాడనుటలో సందేహం లేదు. ఈనాటి సువార్త పఠనం మార్కు సువార్త 6వ అధ్యాయం 30వ వచనం నుండి 34వ వచనం. ఈనాటి సువార్త పఠనంలో తన ఏకైక పరిపాలనలో ఐక్యపరుస్తున్నాడనుటకు రుజువులు ఒకటి, తన శిష్యులను ఏకాంత స్థలానికి పిలుస్తూ ఉన్నారు. ఈనాడు మనలందరినీ కూడా ప్రభు ఏకాంత స్థలమునకు అనగా ప్రతి ఆదివారం మరి వీలైతే మిగిలిన రోజు కూడా తన దేవాలయానికి రమ్మని మనలందరినీ కూడా ప్రేమతో పిలుస్తూ ఉన్నారు. అలసిన తన శిష్యులకు మానసిక విశ్రాంతి మాత్రమే కాదు, ఆధ్యాత్మిక విశ్రాంతి అవసరతను తెలియజేస్తూ ఉన్నాడు. అంటే దేవునిలో ఎదుగుదల ఉండాలి అని, దేవునితో ఐక్యమై ఉన్న ఎడల సువార్త కొనసాగించగలరని తన శిష్యులకు విజ్ఞానంతో వారిని ఆదరిస్తూ ఉన్నాడు. దేవునితో సంబంధం కలిగి జీవించమంటూ ఉన్నాడు. రెండవ పాయింట్, యేసు జన సమూహమును చూశాడు. ఇక్కడ ప్రభు మనల్ని మన కష్టాలని చూసే దేవుడిగా అగుపిస్తూ ఉన్నాడు. యేసు ప్రభును వెదక్కుంటూ వచ్చిన జన సమూహమును చూశాడు. అంటే వారి స్థితిగతులు ఆయనకు కళ్ళారా కనిపిస్తూ ఉన్నాయి. వారి నిస్సహాయతను ఎరిగి ఉన్నాడు. ఆ జనసమూహంలో రోగములతో ఉన్నారు, కుటుంబ పరిస్థితులు సరిగ్గా లేవు, వారి ఆకలి దప్పులతో ఉన్నారు, బిడ్డలు లేకయున్నారు, దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారు. ఇవి మాత్రమే కాక అనేక విషయాలు దేవుడు గమనిస్తూ ఉన్నాడు. ఆ జన సమూహానికి ఏదో చెయ్యాలని ఆయన హృదయం వేదనతో బాధతో నిండిపోయి ఉంది. వారిపై కనికరం చూపాడు అని ప్రభువు దయార్థ హృదయుడిగా, కనికరం కలిగిన దేవుడిగా మనకు స్పష్టంగా తెలియచేస్తూ ఉంది. మరి మూడవ పాయింట్, యేసు ప్రభు కనికరం కలిగిన దేవుడిగా అగపడుతూ ఉన్నాడు.
ఆ జనసమూహానికి కావలసింది శారీరక భోజనం మాత్రమే కాదు, ఆత్మీయ భోజనం అవసరమని ప్రభు గుర్తించి ఎలాగైనా వారిని తన తండ్రికి వారసులు అని గుర్తించారు. చెదిరిపోయిన గొర్రెలు అనగా అనేక రుగ్మతలతో, దుర్బలమైన జీవితాశయాలతో ఉన్న వారిపై కనికరం కలిగింది. ఎందుకనగా మానవుడు ఆయన అమూల్యమైన సృష్టి, తన పోలికలో సృజించుకున్న సృష్టి, తనతో ఉండటానికి సృజించుకున్న సృష్టి. ఆ అదృష్టాన్ని కోల్పోయాం. ఆ అదృష్టాన్ని మరలా దయచేయటానికి యేసుక్రీస్తు దిగివచ్చారు. తన బోధనల ద్వారా తండ్రిని తెలియజేశాడు. అద్భుతముల ద్వారా తండ్రి కనికరాన్ని, మానవుల పట్ల ప్రేమను తెలియజేశాడు. తండ్రి కనికరం కలవాడు అని యేసు ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు. ఈనాడు ఆనాడు ఒక మెట్టు ప్రభువే మనకై, మానవులకై, మానవులమైన మన కోసం దిగి వస్తూ ఉన్నాడు. దేవుడు చూపిన కనికరాన్ని పొందుటకు అచ్చటి జనసమూహం ప్రభువును వెతుక్కుంటూ వెళ్ళారు. ఈనాడు ప్రభు ప్రతిరోజు దివ్యబలి పూజలు మన కోసం వేంచేసి వస్తూ ఉన్నారు. అనగా పరలోకమే భూలోకంలోనికి దిగి రావటం మనం దివ్యబలి పూజలో చూస్తూ ఉన్నాం. ప్రభువును దర్శించి ప్రతి హృదయం పవిత్ర హృదయాలతో దివ్య ప్రసాద నాదుని స్వీకరించుదాం. ఇతరుల పట్ల కనికరం కలిగిన కాపర్లుగా ఆయన రాజ్యంలో స్థిరపడదాం. దయ కనికరం గల దేవుడు మనలను కాపాడునగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.